హలో అండి, ఆసక్తికరంగా సాగే ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. పూర్వం కుంజరావతి అనే రాజ్యాన్ని బలభద్రుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడికి శివదత్తుడు అనే కొడుకు ఉండేవాడు. శివదత్తుడికి యుక్త వయసు రాగానే కౌముది ద్వీపానికి యువరాణి అయిన విలక్షణను ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లయ్యాక శివదత్తుడు కొన్ని రోజులు అత్తగారింట్లో బస చేసి సముద్ర ప్రయాణంపై భార్యతో పాటు తన రాజ్యానికి బయలుదేరాడు. రాజు బలభద్రుడికి తన కొడుకు కోడలు బయలుదేరారని, పలానా రోజు కుంజరావతికి చేరుకుంటారని సమాచారం అందింది. అయితే శివదత్తుడు తన భార్యతో పాటు సముద్ర ప్రయాణం చేస్తున్నప్పుడు నౌక సముద్రం మధ్యలో ఉన్నప్పుడు తుఫాను చెలరేగుతుంది. ఆ భయంకరమైన తుఫాను సముద్రాన్ని దాటి కుంజరావతి నగరాన్ని కూడా తాకుతుంది. సముద్ర తీరాన ఉన్న పల్లెకారుల పడవలు, వర్తకుల ఓడలు నీటిలో మునిగిపోతాయి. నగరంలోని ఎన్నో చెట్లు, ఇళ్లు కూడా కూలిపోతాయి. ఈ భయంకరమైన తుఫానును చూసి రాజు బలభద్రుడికి ఆందోళన పెరుగుతుంది. సముద్రం మీదుగా ప్రయాణం చేసి వస్తున్న తన కొడుకు కోడలు ఏమై ఉంటారో అని భయపడిపోయాడు. వెంటనే ఆ నగరపు మహాదేవి ఆలయానికి వెళ్ళి, తల్లి, నా కొడుకు కోడలు క్షేమంగా ఇంటికి చేరితే వాళ్ళు చేరిన రోజే నీకు 1000 సువర్ణాల విలువగల మల్లెపూలతో పూజ చేస్తాను అని మొక్కుంటాడు. తరువాత 2 రోజులు కూడా విజృంభించిన తుఫాను మూడవ రోజుకు తగ్గుముఖం పడుతుంది. నాలుగవ రోజు బలభద్రుడికి తన కొడుకు కోడలు క్షేమంగా ఉన్నారు అన్న శుభవార్త అందుతుంది. వాళ్ల నౌకను నడిపిన నావికుడు చాలా సమర్థవంతుడని, తుఫాను లక్షణాలను ముందుగానే పసికట్టి నౌకను ఒక చిన్న లంకకు చేర్చాడని, తుఫాను నిలిచిన తరువాత ఓడ మళ్లీ బయలుదేరింది అన్న సమాచారం అందుతుంది. ఇది విన్న రాజు ఎంతో సంతోషపడతాడు. దేవి తన మొర ఆలకించి తన కొడుకు కోడలకు ఎటువంటి ప్రమాదము జరగకుండా కాపాడిందని సంతోషపడతాడు. తరువాత కొన్ని గంటలకే శివదత్తుడు అతడి భార్యతో సహా క్షేమంగా నగరాన్ని చేరుకుంటాడు. రాజు ఎంతో సంతోషించి ఈరోజే దేవికి తన మొక్కును తీర్చాలని నిర్ణయించుకుంటాడు. మంత్రిని పిలిచి తాను దేవి ఆలయంలో వేచి ఉంటానని, తనకు 1000 సువర్ణాల విలువగల మల్లెపూలను దొరికిన చోటల్లా కొనుక్కొని రమ్మని చెప్పి తాను ఆలయానికి బయలుదేరుతాడు. మల్లెపూల కోసం మధ్యాహ్నం అనగా బయలుదేరి వెళ్లిన భటులు సాయంకాలానికి తిరిగి వచ్చారు. ఆ రావటం కూడా చేతిలో ఒక్క మల్లెపువ్వును కూడా పట్టుకురాలేదు. తుఫాను తాకిడికి చెట్లన్నీ ధ్వంసమై ఉండడం వల్ల ఎక్కడా పూలు దొరకలేదు. మల్లెపువ్వే కాదు, ఏ పువ్వు దొరకలేదని చెప్పారు. ఇది విన్న మంత్రికి ఏం చెయ్యాలో తోచలేదు. అతడు వెంటనే ఆలయానికి వెళ్ళి రాజుతో, ప్రభు, మీరు ఈ పూజను ఇంకొక రోజు పెట్టుకోండి. ఈరోజు ఒక్క మల్లెపువ్వు కూడా దొరకలేదు. తుఫాను తాకిడికి చెట్లన్నీ కింద పడిపోయాయి. స్వయంగా చూసి వచ్చాను అని చెబుతాడు. అయితే రాజు నేను వాళ్ళిద్దరూ క్షేమంగా వచ్చిన రోజే మల్లెపూలతో పూజ చేయిస్తానని మొక్కుకున్నాను. పూలు దొరికే వరకు నేను ఇక్కడి నుంచి కదలను అని చెబుతాడు. మంత్రికి ఏం చెయ్యాలో తోచక ఆ సమయానికి పూలమ్మే వాళ్ళందరూ దేవాలయం వద్దకే వచ్చి అక్కడ కూర్చొని పూలు అమ్ముతారు. అలా ఎవరైనా వచ్చారేమో చూద్దామని బయటకి వస్తాడు. అక్కడ పూలమ్మే వాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు. లోపలికి వెళదాం అని అనుకుంటూ ఉండగా ఒక మధ్య వయస్కురాలు చిన్న బుట్టతో వచ్చి ఆలయం దగ్గర కూర్చుంది. మంత్రి ఎంతో ఆశగా ఆమె వద్దకు వెళ్ళి, అమ్మీ, మల్లెపూలు ఉన్నాయా అని అడుగుతాడు. ఇవిగో ఇంతే ఉంది బాబు అని గంపను చూపిస్తుంది. అందులో 2 గుప్పెళ్ల పూలు మాత్రమే ఉంటుంది. ఆ పూలను చూసిన మంత్రి, ఇంతేనా, నాకు ఇంకా చాలా కావాలి, 1000 సువర్ణాల పూలు కావాలి అని అంటాడు. మీకెంత కావాలన్నా నా దగ్గర ఉన్నవి ఇవే అని చెబుతుంది. మంత్రి లోపలికి వెళ్ళి రాజుతో విషయం చెబుతాడు. రాజు కాసేపు ఆలోచించి, దేవి అనుగ్రహించింది, ఆ పూలే 1000 సువర్ణాలు ఇచ్చి కొనుక్కో అని చెబుతాడు. మంత్రి ఆ అమ్మాయికి 1000 సువర్ణాలు ఇచ్చి 2 గుప్పెళ్ల మల్లెపూలు తీసుకుంటాడు. రాజు ఆ పూలను పూజారికిచ్చి మల్లెపూలతో దేవికి పూజ చేయమని చెబుతాడు. పూజారి దేవికి పూజ చేయబోతూ ఉండగా పూలమ్మి కూడా లోపలికి వచ్చి, బాబు, ఈ పూలను కూడా తీసుకుని దేవికి పూజ చేయండి అని చెప్పి మరో 2 గుప్పెళ్ల మల్లెపూలు ఇస్తుంది. ఇది చూసిన మంత్రికి ఎక్కడలేని కోపం వస్తుంది. ఇందాక నేను ఇంకా మల్లెపూలు కావాలంటే ఇంతే ఉందని చెప్పి ఆ పూలకే 1000 సువర్ణాలు తీసుకున్నావు. నీ వద్ద 2 గుప్పెళ్ల మల్లెపూలు దాచుకుని ఇవ్వకుండా మోసం చేశావు. నీలాంటి పాపాత్మురాలిని ఏం చేసినా తప్పులేదు అని అంటాడు. దానికి ఆ పూలమ్మి, మిమ్మల్ని నేనేమైనా 1000 సువర్ణాలు ఇవ్వమని అడిగానా? నా దగ్గర అమ్మకానికి ఉన్న మల్లెపూలు 2 గుప్పెళ్లే అని చెప్పాను. మిగిలిన 2 గుప్పెళ్లను నేను దేవికి పూజ చేయించడానికి పెట్టుకున్నాను. నా దగ్గర ఎన్ని పూలు ఉన్నా వాటిలో సగం దేవీ పూజకై ఇస్తాను. మిగిలిన సగాన్ని మాత్రమే నేను అమ్ముకుంటాను. ఇందులో మోసం ఏమీ లేదు అని అంటుంది. ఆవిడ చెప్పిన మాటలు నిజమే. ఎందుకంటే తన భర్తకు ఒక పూల తోట ఉండేది. పూలమ్మడానికి ఈవిడను రోజూ పంపిస్తూ ఉంటే అందులో సగం దేవీ పూజకని, మిగిలిన సగాన్ని మాత్రమే అమ్ముకుని డబ్బులు తెచ్చేది. దాంతో ఆవిడ భర్త, అత్త ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. ఆ అమ్మాయి తరువాత తన తాత ఇల్లు చేరుకుని ఆ ఇంటి ముందు పూల మొక్కలు నాటి ఆ పూలలో సగం అమ్మి సగం దేవికి పూజ చేసి తన సంపాదనతో ఇద్దరూ జీవిస్తున్నారు. ఆమె రోజూ పూలు తెచ్చి దేవికి పూజ చేయిస్తుంది అన్న విషయం పూజారికి కూడా తెలుసు. అయినా సరే కోపంతో ఒళ్ళు తెలియకుండా మాట్లాడుతున్నావు. వాళ్ళెవరనుకున్నావు? మహారాజు. వాళ్ళ దగ్గర అంత డబ్బులు తీసుకుని 2 గుప్పెళ్ల పూలు దాచుకుంటావా? నీ వంటి పాపాత్మురాలికి పూజ చేస్తే దేవి అంగీకరిస్తుందా అని చెప్పి ఆమె ఇచ్చిన పూలను కూడా రాజుగారి పూలతో కలిపేస్తాడు. వెంటనే పళ్ళెంలో ఉన్న పూలలో రాజుగారు ఇచ్చిన పూలు కమిలిపోయి ఎరుపు రంగులోకి మారిపోయింది. అది చూసిన రాజు నిశ్చేష్టుడు అయిపోతాడు. వెంటనే తేరుకుని, పూజారి, ఆ మనిషి పూలు ఆ మనిషికి ఇచ్చే, దేవికి అందరూ సమానమే అని అంటాడు. అర్చకుడు వణుకుతున్న చేతులతో ఆమె పూలన్నీ వేరేగా తీస్తాడు. అప్పుడు వాడిన పూలన్నీ మళ్ళీ తెలుపు రంగులోకి మారుతుంది. పూజారికి ప్రాణం లేచి వచ్చినట్లు అవుతుంది. తరువాత అతడు రాజుకు ఆమెకు వేరువేరుగా పూజలు జరిపిస్తాడు. తరువాత పూల మనిషి జీవితం కూడా చక్కబడుతుంది. తన వద్ద 1000 సువర్ణాలు ఉన్నాయని తెలుసుకుని ఆమె భర్త వచ్చి ఆమెను తీసుకుని వెళతాడు. నగరంలోని ప్రజలందరికీ విషయం తెలిసి ఆమెను భక్తిగా చూడసాగారు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఇందులో రాజు భక్తి గొప్పదా లేక పూల మనిషి భక్తి గొప్పదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, నిస్సంకోచంగా పూల మనిషి భక్తే గొప్పది. రాజు 1000 సువర్ణాలు ఖర్చు చేసి తన మొక్కును చెల్లించుకున్న మాట నిజమే. అలాగే ఆ మొక్కు తీరే వరకు తాను ఆలయంలోనే ఉంటాను అని అనడం కూడా గొప్ప విషయమే. అయితే రాజు ఆ మొక్కును మొక్కుకొన్నది తన కొడుకు కోడలు క్షేమంగా ఇల్లు చేరాలి అన్న స్వార్థంతో. అలాంటి మొక్కులు ఆయన జీవితంలో 1-2 సార్లు కోరుకోవచ్చు. అదీ కాక 1000 సువర్ణాలన్నది రాజుకు పెద్ద విషయమేం కాదు. కానీ పూల మనిషి విషయం అలా కాదు. తనకు రాగి డబ్బు కూడా పెద్ద మొత్తమే. అయినా సరే మొత్తం పూలలో సగం పూలు దేవీకి పూజ చేస్తోంది. అంటే తన సంపాదనలో సగభాగం కేటాయిస్తోంది. దాంతోపాటు ఆమె ఏ మొక్కులు తీర్చడానికి అలా చేయడం లేదు. దేవి వద్ద నుంచి ఏమీ ఆశించడం లేదు. తన భర్త తనను వదిలేసినా సరే అంత కష్టంలో కూడా దేవీ పూజను మానలేదు. ఏ రకంగా చూసినా కూడా పూల మనిషి భక్తితో రాజు భక్తిని ఏ విధంగానూ పోల్చడానికి లేదు అని చెబుతాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.